హాయ్ అండి అందరికీ, Sushanthi vlogs ఛానల్కి స్వాగతం అండి. నిన్ననే నైట్ ఇంకా మేము నర్సీపట్నం నుంచి పలాసకైతే వచ్చేసాము. ఈరోజు మార్నింగ్ నేను యమున గుడికి అయితే వెళ్ళబోతున్నాం అనమాట.
దూరమా?
కొంచెం దగ్గరే, మన కుమారత్త ఇంటి దగ్గర.
అంతేనా? దగ్గరేనా?
ఎంత ఒకటి? విభూది ఉందలేండి. ఎంత?
95.
సరే, అది ఇచ్చి. ఏం మాట్లాడాలి?
ఇటు సైడా?
చాలా రోజుల తర్వాత వచ్చాము. చిన్నప్పుడు మెమరీస్ అన్ని గుర్తొస్తున్నాయి. చాలా అంటే చాలా 10 years అయిపోయింది.
రాజేష్ ఉంటే బాగుండేది. గుడికి వచ్చేసాం.
రావట్లేదు
ఆ?
ముందు రావట్లేదు కదా,
అంత లైనా?
లైన్ లేదులే, అయిపోద్ది. కానీ ఇప్పుడు శివుడి కోసం వాటర్ తీసుకెళ్తానండి.
కొద్దిగా జోరుగా మాట్లాడు, వినిపించాలా?
కొంచెం శివుడి కోసం వాటర్ తీసుకెళ్తా. నువ్వే చెప్పొచ్చు కదా ఎడిటింగ్లో. శివుడికి కావాల్సింది ముఖ్యంగా వాటర్ అండి.
ఆ.
ఆ వాటర్ ఇప్పుడు తీసుకెళ్దాం. శివుడికి ఏమున్నా లేకపోయినా వాటర్ మాత్రం మెయిన్ కాబట్టి వాటర్ తీసుకెళ్తాను.
సాడ్ దగ్గర.
శిరీష కొద్ది పువ్వులు వేసేసాను. పువ్వులు వేసి
యమున గుడికి వచ్చి మిర్రర్ చూసుకుంటున్నావా? పంతులు అయిపోయింది గాయత్రి. నువ్వేనా యమున? నువ్వే ఇచ్చి.
అయిపోయింది. వాటర్ చాలా టేస్ట్ బాగుంది. అయ్యా 1000 రూపాయలు, 1000 రూపాయలు అయ్యింది.
నీకు నువ్వే.
శిరీష
కాయినా? నువ్వు పొక్కేం సుట్టు.
రేపు రా గాయత్రి ఇక్కడికి, మంచిది.
ఈ గుడి వచ్చేసి మా అత్తాల ఇంటి దగ్గరే ఉందన్నమాట. అన్ని దేవుళ్ళు ఒకే దగ్గర ఉన్నాయి కాబట్టి ఆ రోజు సోమవారం కాబట్టి మేము శివాలయంకి అయితే వెళ్ళొచ్చామన్నమాట. మా అత్తాలింటికి మా ఇంటికి మరీ ఎక్కువ దూరం లేదండి, ఒక 10-15 అడుగులు అంతే ఉంటుంది, చాలా దూరం అయితే లేదు. మా అత్తకైతే అంటే కన్నోరిల్లు ఇటు అత్తవారిల్లు రెండు దగ్గర దగ్గరే అనమాట. ఎక్కడికి వెళ్ళొస్తున్నాం?
టెంపుల్కి.
ఏ గుడికి వెళ్ళాం?
గుడికి, శివుడి గుడికి వెళ్ళాము. క్వశ్చన్ ఏంటి? ఇదేమైనా ఎగ్జామా? క్వశ్చన్ చేస్తున్నా, ఆన్సర్
చెప్పు.
విఘ్నేశ్వర టెంపుల్కి, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్.
మరి వేణుగోపాల్ స్వామి, బాలాజీ.
గాయత్రి.
Venkateswara temple, next Venugopal Swamy temple.
పూజ
సరే, అయిపోయి. ఇదే.
గాయత్రి కూడా
ఎలాగైనా అలాగే పంపించేస్తాను.
అలాగే అయిపోయింది కుమారు. వచ్చి మా
దూరమే కదా వదినా?
తర్వాత సింహాచలం మా అదృష్టం ఏంటో అక్కడికి వైజాగ్ దిగినప్పుడు ఎండ ఉన్నాం. సింహాచలం వెళ్ళాము, వర్షం పడ్డది, మబ్బు.
తువా ఫ్యాను. తువా ఫ్యాను.
జాను, సైపడే. సైపడే, సైపడే. ఈ.
గాయత్రి వెళ్తది కదా, ఆయనకి మరి లేదు.
నేను వెళ్ళినప్పుడు అమ్మ చెత్త లేకుండా ఎలాగైనా అలా పడుకోండి. నేను ఇక్కడికి వెళ్ళానా?
అంటే అన్న అంత 3 గంటలకు అందరూ లెగుస్తున్నాం, 3:30కి.
సిగ్గు.
అది బాధ.
సౌండ్
ఇప్పుడు బండి ఉంది. వచ్చేసింది. బాయ్ జాను.
అవతల పడిపో.
అంతేనా?
Hi guys, my name is Dikshita. ఈరోజు నేను చెప్తున్నాను ఇది టీషర్ట్ ఎలా ఫోల్డ్ చేస్తారో.
చాలా ఈజీ వేగా కదా? ఓకే.
First A B C. First A ఇంకా బి దగ్గర పట్టుకొని ఇలా ఎత్తి ఇలా ఇక్కడ పట్టుకొని ఇలా తిప్పితే ఈజీ టెక్నిక్.
హే వావ్, చాలా బాగా చేసావు. ఎక్కడ నేర్చుకున్నావు?
యూట్యూబ్లో నేర్చుకున్నా.
దీక్షిత, నువ్వు ఇప్పుడు ఏం చదువుతున్నావు చెప్పు?
Fourth class.
చూడండి, ఫోర్త్ క్లాస్కి టీ షర్ట్ ఎలా మడత పెట్టిందో కదా, చాలా గ్రేట్. ఎక్కడ చదువుతున్నావు?
Army school, Kolkata.
Yes.
ఇప్పుడు మనం గుడికి వెళ్ళబోతున్నాం.
రెడీ అయ్యాక మా దీక్షిత అవుట్ఫిట్ అయితే చూపిస్తాం. ఇప్పుడైతే మా పలాసలో ఉన్న మినీ తిరుపతికి అయితే వెళ్ళొచ్చేద్దామండి. రెడీ అయ్యి వచ్చిన్నారు మా గాయత్రి ఇంకా మా మామ. This is my outfit అని చెప్పి.
This is my outfit.
<laughs> Mini Tirupati అంటే బాలాజీ అంటే వెంకటేశ్వర స్వామి మాత్రమే కాదండి, అన్ని రకాలంటే ముక్కోటి దేవతల్ని అక్కడ అంటే ప్రతిష్టాపించారనమాట. అంటే ఒక్కొక్కటి నేను చెప్పలేను కానీ చాలా బాగుంది. అంటే శ్రీకృష్ణుడి కథ అనమాట కంప్లీట్గా ఉంది. అలాగే రామాయణం అయితే ఇంకా కంప్లీట్ డీటెయిల్స్గా ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఫుల్ ఇన్ డీటెయిల్గా అన్నీ ఉందన్నమాట. మాకైతే మొబైల్ ఇంతవరకే అలో చేశారనమాట. ఇక్కడి నుంచి ఇంకా ముందుకంటే తిరుపతి స్వామి, అలాగే పాలరాయితో చెక్కిన కృష్ణుడు కానీ, అలాగే జగన్నాథ్ స్వామి కానీ, రాముడు, సో వీళ్ళందరిది అక్కడ ఉందన్నమాట. కాకపోతే అవి ఏవి మాకు మొబైల్స్ అలో లేదనమాట. సో అందుకే ఇక్కడ వరకే మాకు అలో ఉండింది. అందుకే ఇక్కడ వరకే నేను వీడియో తీయగలిగాను.
Why are you hopping?
కొంచెం తినరా.
పలకరేంటి?
సరేలా.
అంటే అందరూ మాట్లాడుతున్నారు కదా, ఆ సౌండ్ నీ సౌండ్ వినిపించలేదు.
అక్కడ తీస్తుంది వీడియో, అయ్యో వచ్చింది.
అందుకే రావట్లేదు.
నన్ను హాయ్ బోల్ నన్ను.
సెల్ నెంబర్ నన్ను అడుగుకోలేదు.
ఓకే రా.
ఇది వచ్చేయండి.
ఓ ఇటు సైడా? ఇంకా అటు side.
Another side also I will do.
Video తీస్తుంది.
ఇక్కడ ఒక డాగ్ ఉంది, వైట్ క్యూట్ ఉంటుంది, లియో అని.
అయ్యో బాబోయ్.
ఇప్పుడు మళ్ళీ 5 సెకండ్స్ వెళ్ళి 2 సెకండ్స్ లో వస్తా.
Bye bye.
Good night.
Good night.
Bye చెప్పడం కూడా వీడియోనా?
ఏంటి?
నువ్వు ఆ వీడియో చూడు, ముఖం మూసుకొని టవల్ మూసుకొని.
ఇంటికి వచ్చిన రోజు వీడియో చూస్తే
ఎలా తెలుసా? నేను ఎలా కింద నుంచి వెళ్తాను.
బాయ్ నన్ని.
Bye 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 bye.
తమకు పిన్ని అబ్బో, పిన్ని బొడమ అబ్బో.
ముర్రు ముర్రు ఏంటి?
పెద్దమ్మ.
ఎక్కడ ఎక్కడ?
అమ్మమ్మ అటు ఎందుకు వెళ్ళరు?
Bye bye. ఇక్కడ పాట ఎందుకు పెట్టట్లేదంటే కాపీరైట్ ఇష్యూస్ వల్ల నేనైతే అస్సలు పోస్ట్ చేయట్లేదండి. సో రేపటి వీడియోతో నేను కాశీనగర్కి అయితే వెళ్ళిపోతున్నాం. అక్కడిది వీడియో కూడా పోస్ట్ చేస్తాను. స్టే ట్యూన్డ్ అయి ఉండండి. Bye bye, take care.